Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్న యాభై తొమ్మిది అరవై సైజులో ఉన్న మంచి బిగ్ సైజు సేద్యపు ఎద్దులు రైతు శీలం గోపాల్ రెడ్డి అమ్ముతున్నారు. ఫండ్స్ వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా చింతకాని మండలం కోమట్లగూడెం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు శీలం గోపాల్ రెడ్డికి చెందిన ఈ యొక్క యాభై తొమ్మిది అరవై సైజులో ఉన్న సేద్యపు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. వీటి ధర ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్పారు. One lakh sixty five thousand. Interest ఉన్న రైతులు ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు శీలం గోపాల్ రెడ్డి, నెంబర్ వచ్చేసి eight seven nine zero one five seven double two six. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించండి. అక్కడికి వెళ్ళి కూడా వాటి పనితనం చూసి నచ్చితే తీసుకోవచ్చు అన్నారు. వ్యవసాయం పనులకైతే ఫుల్ గ్యారెంటీ అట. ఎద్దుల బండి కానీ ఏదైనా సరే పర్ఫెక్ట్ వెళ్తాయట ఫ్రెండ్స్. మరి మీకు నచ్చితే ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీటి అల్లరి కూడా చూడండి వీడియోలో. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వాట్సాప్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.